నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves second యానివర్సరీకి వచ్చాను కదండి. లైవ్ అయితే చాలా బాగా జరిగింది. చాలామంది ఒక 10,000 పైనే చూసారు. చాలా హ్యాపీ అనిపించిందండి. తర్వాత కేక్ కట్ చేసాం, హాయిగా జీడిపప్పు ఇవన్నీ తిన్నాం.
అవును. <laughs>
<laughs> అయితే బడ్జెట్ రేంజ్లో చీరలు చాలా బాగున్నాయి. అవి ఒక్కసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే 595 రూపాయల నుంచి మనకి డైలీ వేర్గా అంటే రోజు కట్టుకోవడానికి చాలా బాగున్నాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం మనకి పట్టు శారీస్ నుంచి మొదలుపెట్టి ఫ్యాన్సీ శారీస్ వరకు ఉంటాయి. ఆ చివరి చీరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి పద్మ గారు?
అవి మీకు 285 నుంచి స్టార్ట్ అవుతాయండి.
285 నుంచే
3000 వరకు ఆ లైన్ అంతా ఉంటుంది.
మొత్తం ఈ ర్యాక్ అంతా లైన్ అంతా చక్కగా మీకు 275 300 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి రోజు కట్టుకునే శారీస్. ఇంకా చివరి వరకు అంటే మనకు 3000. ఇటువైపుకి వచ్చేటప్పటికి కొంచెం కాస్ట్ 5 వరకు, 1 lakh వరకు.
3 నుంచి మీకు 1 lakh వరకు ఉంది.
ఇంకా మనకు అన్ని ప్యూర్ పట్టు చీరలు అన్నీ దొరుకుతాయి. చాలామంది పెళ్ళిళ్ళ వాళ్ళు వస్తూ ఉంటారు ఇక్కడికి. సో అటువంటి వారికి మళ్ళీ ఇంకెవరికైనా కావాలంటే ఉపయోగపడతాయని నేను ఫస్ట్ డైలీ వేర్ శారీస్ చూపిస్తున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మేడం నమస్తే, <laughs> ఎలా ఉన్నారు?
నేను ఒక్క నిమిషం చెప్తానండి.
చెప్పండి చెప్పండి.
ఇది నేను మనసులోంచి వస్తున్న మాట అండి. చెప్పడం నేను మాట్లాడుతున్న తక్కువ యాక్చువల్‌గా. <laughs> ఎవరన్నా ఒక మనీ కోసం వర్క్ చేసేటప్పుడు, లేకపోతే ఏదో కాలక్షేపానికి వర్క్ చేసేటప్పుడు మూమెంట్ మారుతుందండి.
<laughs>
స్టార్టింగ్ టైంలో నుంచి క్లోజింగ్ టైం వరకు మనకి. మేడంలో నేను బాగా లైక్ చేసి పర్సనల్‌గా ఇష్టపడి నేను ఇదయ్యేది ఏంటంటే, అసలు అలానే ఉంటారు. ఈ 2 years ప్రయాణంలో ఎప్పుడు కూడా నేను చూడలేదండి వేరేలా సెకండ్.
ఆవిడ అభిమానం అంతే.
చాలా చాలా గమనిస్తుంటాను నేను వచ్చిన వాళ్ళని కొద్దిగా.
Thank you. <laughs>
అంటే పెద్ద నేనేది అని కాదు, సూట్ అవుతుంటాయి నేను నా అబ్జర్వేషన్. కానీ మేడం 2 years నుంచి ఇలా చూసినప్పుడు మాకు ఏదన్నా రెస్ట్లెస్ అనిపించినప్పుడు అలా గుర్తు చేసుకుంటాం అనమాట. అదేంటంటే రీఛార్జ్ మాకు. ఇది Compulsory madam గురించి అయితే చెప్పాలండి, లేకపోతే నాకు నేను ద్రోహం చేసింది అవుతాను.
అయ్యో, thank you. <laughs> Thank you Padma గారు, thank you so much.
<laughs> so <laughs> లేదండి, ఏదో రకంగా ఎక్కడో చాటు బయటపడుతుంది.
Me అందరి ప్రేమే ఓపిక నాకు అంతే, అంతమించి ఏమీ లేదు.
అదేంటంటే మీ ఇంట్రెస్ట్ పని మీద మీకున్న హాబీ కూడా అసలు అది వాస్తవం చెప్పాలంటే అండి, హాబీ కూడా కొన్ని రోజులకి మనకి బోర్ కొడుతుంది.
అవును అవును,
అసలు మేడంకి అది కూడా ఉండదు. మనిషి పని చేయాలి, మనకి ఇష్టమైన పని చేయాలి, అది నిజాయితీగా ఉండాలి.
అంటే మనం అవును ఉండాలి.
అదే ఆ టాబ్లెట్ ఏమో అని నేను అనుకుంటున్నాను.
<laughs> Thank you అండి.
<laughs>
ఏమీ లేదు, మన ద్వారా ఒక మంచి చీర మనం అంటే నేనేదో బాగుండాలనే దానికంటే కూడా నాతో పాటు ఉన్న సబ్స్క్రైబర్లు బాగుండాలని ఆలోచించటం, అలాగే మీరు ఇవ్వడం
అంతే కదండి. అవును. యాక్చువల్గా నేను మంచిగా ఫస్ట్ నుంచి చెప్తున్న మాట ఏంటంటే, మీరు హైదరాబాద్ వెళ్ళవసరం లేదు, గుంటూరు వెళ్ళవసరం లేదు, విజయవాడ వెళ్ళవసరం లేదు అనుకున్నాను. అయితే హ్యాండ్లూమ్కి నాకు ఎక్కడెక్కడ అనంతపూర్ ఏంటి, బెంగళూరు ఏంటి, బెంగళూరు వాళ్ళు రీసెల్లర్స్ ఉన్నారండి.
కదా.
సో నాకు ఎలా ఫిక్స్ అయిపోయిందంటే ఈ బ్రాంచ్ వచ్చి మనకి బల్క్ ఐటము, రీసెల్లర్సు, లేకపోతే ఏదైనా ఫంక్షన్ వైజ్గా పెట్టుబడులు తీసుకునేవారు, డైలీ సరదాగా ఏదైనా ఉండగానే ఇక్కడికి వెళ్తే మనం క్వాలిటీ చూసుకోవసలే, ప్రైస్ చూసుకోవసరం లేదు, 5 నిమిషాలు పని అయిపోతుంది అనుకునేవాళ్ళు.
ఓ
రాత్రి 11 10, 10:45కి అట్లా వచ్చారు.
ఆ!
2995లో ఒక చిన్న ఫ్యాన్సీ చీర జంగర్స్ తీసుకుని వెళ్ళిపోయారు.
ఆ!
అట్లా ఫిక్స్ చేయగలిగారు మీరు.
ఆ!
ఒకటి మనకు అదే బాగా హై అవుతుందండి. పెట్టడానికి 1 lakh పట్టు చీర వరకు పెట్టాం. దానికి వచ్చేవాళ్ళు ఉంటున్నారు.
ఆ!
కానీ ఉంటుంది కదా ఒక్కొక్క ప్లేస్, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మాట తీరని, లేకపోతే ఏదో ఒక వాళ్ళ అలంకరణ, లేకపోతే ఈ బ్రాంచ్కి పెట్టుబడి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ నాకు హైలైట్ అయినాయండి.
అవును. చాలా అండి. ఎందుకంటే
సో ఎందుకంటే మళ్ళీ మనకి అకేషన్స్ అన్నీ రెగ్యులర్గా ఉన్నాయి, మూమెంట్ వస్తుంది అని చెప్పి ఒక్కసారి జస్ట్ పరిచయం కోసం చేస్తున్నాం.
ఆ! ఆ! అదే.
ఇన్ని వేల చీరల్లో చూపించాలంటే కష్టం కదా ప్రతి ఐటము.
కష్టం.
కొద్దిగా ట్రై చేస్తాం.
కాకపోతే మీరు అన్నట్టు డైలీ వేర్గా పెట్టుబడులుగా కూడా ఇవి బాగుంటాయి. 595 రోజు వారికి కూడా చాలా బాగుంటుంది.
అవునండి, అవును,
వాషబుల్ అనుకుంటా కదా!
బాగా.
ఆ!
ఇప్పుడు డోలా స్టైల్ అనుకున్నాం కదండి, వాటిలో ఎన్ని రకాల మోడిఫికేషన్స్.
హ్మ్.
ఇంతకుముందు మనం 795 అలా చేసి 695 చేసి మళ్ళీ 2495 డైరెక్ట్గా వెళ్ళిపోయాం.
హ్మ్.
ఇప్పుడు 1895లో వస్తున్నాయి, 495లో వస్తున్నాయి, 545లో వస్తున్నాయి, మళ్ళీ 3000 అబవ్ వెళ్ళిపోయినాయి.
అవును. ఓహ్! ఆ!
ప్యూర్ వెళ్ళే కొద్దీ అలా తయారవుతుంది. సో మనం స్టార్టింగ్ ఎక్కువ చూద్దామండి, ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడికి అనేది నేను పెట్టుకున్నాను.
అలాగేనండి. పెట్టుబడి ప్లస్ మళ్ళీ మీకు చక్కగా శుభకార్యాలు ఇప్పుడు పెట్టడానికి
ఇందులో కూడా మీరు ఇలానే ఉంటాయి అనుకోవసరం లేదండి. ఇది రకానికి ఒక కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మార్పు ఉంటాయి.
కలర్స్
ఇదిగోండి ఇందులో కూడా కలంకారీ డిజైన్స్ వస్తాయి, 3D prints వస్తాయి.
ఎంత బాగుందో సార్. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చండి ఇవి?
ఇవన్నీ అంతే, జస్ట్ మీకు 545 నుంచి 795 వరకు అండి, ఇంకా ప్రైస్ లేదు.
5. ఎంత బాగున్నాయి శారీస్ రోజు కట్టుకోవడానికి కూడా కదా!
బార్డర్ ఇష్టపడిన వారికి ఇలా లైట్ వెయిట్
ఇది 595 అండి. ఎంత బాగుందో చీర.
కంచి బార్డర్లో ఇలాగా.
595 రూపాయల్లో చాలా బాగుంది. రోజువారీకి బాగుంటాయి. డైలీ వేర్గా కట్టుకోవడానికి ఎక్కువ దొరుకుతాయండి ఇక్కడ.
అవునండి, చాలా.
మీరు పిక్ పెడితే మీకు ఫొటోస్ పెడతారు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
మనం దీన్ని పేపర్ సిల్క్ అనొచ్చు అనుకుంటా, లేకపోతే మా చిన్నపిల్లలప్పుడు మైసూర్ సిల్క్ అని చెప్పి ప్లెయిన్లో అమ్మ కడుతుండేవాళ్ళు అండి.
అలా అమ్ముతూ ఉండేవారు. తర్వాత తర్వాత వాళ్ళు పేపర్ సిల్క్ అనడం కూడా స్టార్ట్ చేశారు.
యాక్చువల్గా ప్యూర్ సాఫ్ట్ సిల్క్ అండి ఇది. ఇది కూడా మనకు 1695 నుంచి దాదాపు బాగా హై రేంజ్, హై ఫ్యాన్సీ వరకు ఉంటాయి.
ప్యూర్ సాఫ్ట్ సిల్క్.
సో మనం అయితే ఇప్పుడు ప్రస్తుతం 25లో చూపిస్తున్నాం.
ఓ చాలా బాగుందండి ఇది. ఇది ధర మీకు 1695లో ఎంత బాగుందో ప్యూర్ సిల్క్ చీర.
లైట్ వెయిట్ అసలు. అవునండి, అందులోనే కలర్స్ ప్రైసెస్ మారుతాయండి.
చాలా బాగుంది కదా!
1995 ఉంటాయి, 1895 ఉంటాయి.
అంటే వర్క్ చేసేవారికి బాగుంటాయి కదా, హాయిగా ఉంటాయి.
బాగుంది, చాలా సింపుల్గా ఉండాలి, బార్డర్ కూడదు అనుకున్న వాళ్ళకి. ఇది బెనారస్.
ఇందులో మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు.
జస్ట్ మీకు అంతేనండి, జస్ట్ పరిచయం కోసం 3 డిజైన్లు వేశాను.
అంతే. అవును.
ఇవి ఇంకొద్దిగా ఏదైనా చిన్న చిన్న ఇంట్లో పెట్టుబడులు పెళ్లి కూతురుని చేస్తూ, లేదా ఏదైనా చిన్న అకేషనల్ పెట్టాలన్నా ఒక 1500 2000లో చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళిపోవచ్చు.
పెట్టుబడి కట్టుకోవచ్చు. ఎంత బాగుందో చీర అసలు కదా. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయేమో.
దీని బెనారస్లో ఆల్ ఓవర్ అంటామండి స్టార్టింగ్.
ఎంత ఉందండి ఇది?
ఇది వచ్చేసి మీకు 1495 వస్తుంది.
1495లో చాలా బాగుందండి శారీ కదా.
ఇందులో మీకు కాంట్రాస్ట్ బోర్డర్లు వస్తాయి, మళ్ళీ ఆల్ ఓవర్ వస్తాయి, బుటీ స్టైల్ వస్తుంది.
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ కూడా కుట్టించవచ్చండి మనం.
1495లో అంటే గిఫ్టింగ్ పర్పస్, లేదంటే మీరు 1-2 సార్లు కట్టుకునే దానికి ఇలా వెళ్ళిపోవచ్చండి. బ్లౌజ్ ఏదైనా మీరు సెట్ చేసుకుంటే చక్కగా వెళ్ళిపోవచ్చు.
అట్లానే 1695లో
ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది. ఓపెన్ చేస్తే భలే ఉన్నాయి కదా.
అవునండి. ఇది మనకి ఫోల్డింగ్ మీద అర్థం కాదు ఇది.
1695లో చాలా బాగుందండి ప్రింట్ అది.
695, ఓన్లీ 695 అండి.
695? నేను ఒక 1000 రూపాయలు చేర్చేసాను. 695లో ఎంత బాగుందండి చీర.
అందులోది ఇది ఒక భాగం అండి.
డైలీ యూజ్గా మీరు వాడుకోవాలంటే వాడుకోవచ్చు, లేదు గిఫ్టింగ్ పర్పస్కి ఎవరికైనా పెట్టడానికి కావాలి మంచిగా అన్నా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
2 బార్డర్ స్టైల్ ఇవి.
చాలా బాగున్నాయి శారీస్,
2 బార్డర్ స్టైల్స్ వస్తాయి.
కలర్ చాయిస్ కూడా ఉంది.
లేదు జరీ వద్దనుకునే వారికి ఇలా సింపుల్ బార్డర్స్ వస్తాయి.
చాలా ఉన్నట్టున్నాయి కదా ఇందులో. ఎవరన్నా పిక్ పెడితే మీరు ఫొటోస్
అవునండి, రకరకాల డిజైన్స్ ఉంటాయండి. బెనారస్లో వైట్ బేస్ అకేషన్స్, చిన్న చిన్న వాళ్ళు ఏదో ఒకసారి కట్టి తీసేయాలనుకునేవారు, పెట్టాలనుకునే వాళ్ళు, కలర్ కావాలని.
ఒకటి 2-3 సార్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది చీర. బడ్జెట్ రేంజ్లో నుండి ఎంత బాగుందో ఇది కూడా.
1495లో అండి. 1495.
ఈ చీర మీకు 1495, చాలా బాగుంది. బెనారసీ చీర, కాస్ట్లీ చీర, జూట్ ఉంటుంది చూసారా, అలా ఉంది.
ఇది ప్లెయిన్ జార్జెట్కి బార్డర్ వస్తుందండి. మనకి మీనాకారి ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది.
ఓ బ్లౌజ్ హైలైట్ అయింది కదా.
బ్లౌజ్ హైలైట్ చేస్తాడు. జార్జెట్ పిల్లలు ప్లెయిన్ అడుగుతుంటారు కదా, బార్డర్ లేకుండా ఉన్నాయి. ఇందులో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, చిన్న చిన్న బార్డర్స్ ఉన్నాయి.
అవును, చాలా బాగుంది. ఇది జార్జెట్ బడ్జెట్ రేంజ్లో వస్తుంది. బ్లౌజ్ బాగుందండి, బెనారసీ బ్లౌజ్ వచ్చింది.
మనకి ఇది యాక్చువల్గా బెనారస్ ఐటమ్, ఇది బ్లౌజ్ పీస్.
బెనారసీ ఐటమ్. ఎంతవరకు ఉందండి చీర?
ఇవి వచ్చేసి మీకు 2295, 1895 ఉంటుందండి.
అచ్చా
ఇందులో కూడా రకరకాలు ఉన్నాయి మనకి. 2595. ఇందులో డిజిటల్స్ ఉన్నాయి, వితౌట్ బార్డర్స్ ఉన్నాయి, ప్లెయిన్ borders ఉన్నాయి, జరీ బుటీస్ ఉన్నాయి.
అచ్చా, what rate మారుతూ వెళ్తుంది. లేదు ఇలా ప్లెయిన్లో కట్టుకుంటానంటే మీరు హాయిగా ఇలా కట్టుకోవచ్చండి. ఈ బ్లౌజ్కి వెళ్ళచ్చు, బెనారసీ బ్లౌజ్.
ఇది 2195లో మనకి టిష్యూ ఫ్యాన్సీ కోర అండి. ఫ్యాన్సీ కోర వస్తుంది.
ఫ్యాన్సీ కూర బాగుంది
ఇందులోనూ కూడా మీకు కాంట్రాస్ట్లు వస్తాయి, లేకపోతే మ్యాచింగ్ బ్లౌజెస్ వస్తాయి. బ్లౌజ్ ఇలా ఇస్తారు.
కదా ఈ బ్లౌజ్. ఫ్యాన్సీ కూర శారీ ఇది కూడా బాగుంది. ఎంత నుంచి ఉంటాయండి ఇవి?
అవును, ఇవి 2195 మీకు.
డైలీ వేర్ బాగుంటాయి. అచ్చా, 2195లో ఉన్నాయి, అంటే 2195 రూపాయల్లో ఉన్నాయి. మీరు డైలీ వేర్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ముఖ్యంగా వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ చీరలు.
ఇది మీకు ప్లెయిన్ టిష్యూ బెనారస్ అండి. ఓన్లీ 1895 ఇది.
బాగుంది. మనకి టిష్యూ బెనారస్ పట్టు వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్లో ఫ్యాన్సీ వచ్చింది.
ఇట్లా బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా పట్టిస్తాడు. అవును అవును,
ఎంత బాగుంది, 2,000లో చాలా బాగున్నాయండి చీరలు. ఒక ఆవిడ అన్నారు ఎలా చెప్పేస్తారు మీరు అన్నారు, కానీ ఇలా చూస్తాను కదండి ఇవే కదా.
ఇవి అమ్మేమండి, అసలు లెక్కలేదన్నమాట ఈ పీసులు అయితే. ఇవి మీకు 1295 నుంచి 1995 వరకు, 2495 వరకు పెట్టాం. అన్ని రకాలు కూడా రెగ్యులర్ కస్టమర్సే మళ్ళీ తీసుకున్నది కూడా.
సో కానీ హాయిగా ఉంది కదండి, సమ్మర్లో కూడా కట్టచ్చు.
చాలా చాలా అన్నమాట.
సమ్మర్లో కూడా కట్టచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్, కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్.
1895లో మనకు జూట్ మీద మ్యాటి వర్క్ వస్తుందండి. ఎంబ్రాయిడరీ బార్డర్ స్టైల్ మీకు.
ఇంచుమించు ప్యూర్ చీరలకి రెప్లికాలో తీసుకొచ్చారు డిజైన్స్ అన్నీ కదా.
అవును. అవును. అవునండి. అవును.
రామాంగో పట్టు శారీ ఉంటుంది కదండి మనకి ఆ స్టైల్. కాకపోతే ఇది ఎంబ్రాయిడరీ చేశారు, ప్రింట్ కాదు.
రిచ్ పళ్ళు ఇస్తాడు బాగా. ఆ!
ఇంత చిన్న చీరకి ఎంబ్రాయిడరీ ఎంత బాగా చేశారు చూడండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి, కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
ఇదిగోండి బ్లౌజ్ సేమ్ పళ్ళు బ్లౌజ్ ఇస్తాడు. కలర్స్ ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ ఇస్తాడు.
అవును, మీకు కలర్స్ కావాలంటే దొరుకుతాయండి. బడ్జెట్ రేంజ్లో అన్ని 2000, 2500 ఆ రేంజ్లోనే ఉన్నాయి అన్నీ. ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది.
215, 2195లో ఈ భాగల్పూరి ప్రింట్.
భాగల్పూరి ప్రింట్ వచ్చింది. ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి.
కలర్స్ కూడా దొరుకుతాయి.
చిన్న జరీ బార్డర్, మంగళగిరి బార్డర్లా కదా,
ఐటెంకి ఒక్కొక్కటి రెండు రెండు వేస్తున్నానండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇస్తాడు. పళ్ళుని కొద్దిగా హైలైట్ చేస్తాడు.
హైలైట్ చేస్తాడు. ఇవి కూడా డైలీ వేర్ బాగుంటాయి, లేదు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next sari madam,
fancy కోరాలో మనకు 24లో 2395.
ఇది కూడా చాలా బాగుంది
ఎంత ఇప్పుడు సెల్ఫ్ మోల్డ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదండి.
కదా, బాగుంది.
బ్లౌజ్ కష్టపడే పని లేకుండా చక్కగా ఇలా ఇచ్చేస్తున్నాడు.
అలా అని మరీ కోరాలా కూడా ఏం లేదండి, చందేరి శారీలా ఉంది కదా.
చందేరి శారీలా ఉంటుంది. అవును.
బ్లౌజ్ కూడా బాగుంది, మంచి ఫుల్ బ్రొకెట్ తోటి ఇచ్చారు.
అవును.
ప్లస్ బడ్జెట్ రేంజ్ మీకు నేను ఎంత ఉందో కూడా చెప్తాను.
అవును. 24లో వస్తుందండి.
అంతే, 2395 అండి.
2395.
239. ఇందులో మీకు మళ్ళీ కలర్స్ దొరుకుతాయి.
ఇందులోనే వితౌట్ చెక్స్. అవును. దొరుకుతాయి. అదే చెప్తున్నాను, ఐటమ్కి మనం ఒక్కొక్కటి సింగిల్ పీస్ డబుల్ పీస్ వేస్తున్నామండి.
ఆ పిక్ పెట్టేస్తే మీరు కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
24లో మీకు ఇట్లా బార్డర్ స్టైల్ కూడా వస్తుంది. ఇదే మనం చెక్స్ చూసాం కదా, ఆల్ ఓవర్ బుట్టీస్ ఇచ్చి.
ఇది కూడా క్లాత్ బాగుందండి, మెత్తగా మనకి చందేరి స్టైల్లో వచ్చింది. చాలా తక్కువ ధర. ఇది కూడా అంతే 2395లో ఉంది. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
ఇది జూట్ టసరు మనం చేయించామండి. ఇది 1595లో ఇంత మంచి శారీ, అసలు మనకి విసుగుబుట్టి తీయడమే, అంత బాగుంటుంది క్లాత్.
ఓకే, అసలు చుట్టూ బార్డర్ వేయించారు, ఇప్పుడు ఫ్యాషన్ కదా పిల్లలకి, కానీ బాగుందండి.
అవునండి. కష్టపడి బార్డర్స్ కొనుక్కొని తీసుకెళ్ళి మళ్ళీ బొటిక్స్ వాళ్ళు పట్టుకొని వాళ్ళకు కుట్టినందుకు 700-800 ఇచ్చి.
<laughs> అవును, చక్క బార్డర్ తోటి వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఇది 1595కి వస్తుంది, చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ శారీ నేను వెరైటీగా ఒకటి చూపిస్తున్నాను, మీరు ఆ పిక్ పెట్టి కలర్స్ ఏమైనా ఉంటే తెలుసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది బ్యాంబూ టసర్లు అండి.
బ్యాంబూ టస్సర్,
మీకు బార్డర్ తోటి ఇస్తాడు డిజిటల్ లాగా.
ఇది డిజిటల్ ప్రింటే, ఎంత బాగా చేశారో డిజిటల్ ప్రింట్.
పళ్ళుని కొద్ది జరీ ఇస్తాడు, పళ్ళు జరీ ఇస్తాడు. బ్లౌజ్ మాత్రం ప్రింటెడ్ ఇస్తాడు.
చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్లౌజ్ వచ్చింది.
వీవింగ్ ఇది.
చాలా బాగుంది. బార్డర్ వీవింగ్ వచ్చిందండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ వచ్చింది.
ఇందులో కూడా ఇలా వస్తుంది అన్నమాట.
విదర్భ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ ఆల్మోస్ట్ బడ్జెట్ రేంజ్లోనే. సేమ్ ఫ్యాబ్రిక్ కదా.
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్.
బాగుంది ఇది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మంచి బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తున్నాయి. 2195. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి కలరు, క్లాత్ కూడా చాలా బాగుంది.
అవును. ఇది మనకి బెనారస్ సాఫ్ట్ అండి. ఆల్ ఓవర్ ఇస్తున్నాడు. హాయిగా మెత్తగా ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
ఇది ప్యూర్ 12,000 అలా పెట్టాలి అవసరం లేదనుకుంటే హాయిగా దీనికి వెళ్ళిపోవచ్చు అండి.
అవును.
1495 రూపాయలు మాత్రమే.
ఇది బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇస్తారు.
ఇందులో మనం ఇంతకుముందు రెడ్ చీర కూడా చూసాం.
అది కొద్దిగా టిష్యూలా టైప్లో కలుస్తుందండి బెనారస్. అందులో ఇది ఒక కలర్.
ఈ కలర్ కూడా బాగుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ వేస్తే ప్యూరే అనుకుంటారండి. 1495 మాత్రమే ఉంది, 1495 రూపాయలు.
ఇది మనకి జార్జెట్లో క్రష్ వస్తుందండి.
క్రష్ ఇది కదా, క్రష్ వెరైటీ వచ్చింది, బాగుంది.
1295లోని ఈ శారీ.
1295 బాగున్నాయి. బడ్జెట్ రేంజ్లో మీరు అంటూ ఉంటారు కదా మేడం ఎప్పుడు కాస్ట్లీ చూపిస్తారు బడ్జెట్ చూపించరు అని.
<laughs>
బడ్జెట్ కూడా బాగుండాలండి. క్లాత్ బాగుంటే ఎందుకు చూపించినప్పుడు 595లో ఆవిడ చూపించారు, బాగున్నాయి. డైలీ వేర్ కావాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు.
చూడండి మీరు టిష్యూ కూడా ఇట్లా ఏ 1295 అన్నాం కదా అని ఏమి ఉండదండి.
అవును,
మనం ఇలా లాగినా కూడా మీకు వీవింగ్ గ్యాప్ రాదు.
క్లాత్ బాగుంది.
చెప్పాను కదా ఇన్నా జార్జెట్లో రకరకాలు ఉన్నాయని. మన వాళ్ళు అందరూ ఒకటి తర్వాత ఒకటి తీసారండి.
ఇది ఒక వెరైటీ.
2595లో ఇలా మిర్రర్ వర్క్, జరీ
అచ్చా, మనం ఆ జార్జెట్లో ప్లెయిన్ చూసాము. ఇదైతే చక్కగా మీకు జరీ లైన్స్ వచ్చి చిన్న చిన్న మిర్రర్స్ వచ్చి మంచి పార్టీ వేర్ శారీ.
జరీ వీవింగ్. అవును.
ఇప్పుడు మనకి ఇందులో కలర్స్ దొరుకుతాయా పద్మావతి గారు?
అన్నిట్లో దొరుకుతాయండి.
దొరుకుతాయి.
ఫ్యాన్సీలో మాత్రం దొరుకుతాయి, హ్యాండ్లూమ్లా కాదు కదా.
ఇప్పుడు ఇందులో మీకు కలర్స్ దొరుకుతాయండి. మీకు ఏదైనా కలర్ నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టచ్చు. ఈ కలర్ ఇందులో కలర్స్ పెడతారు. ఇది కూడా జార్జెట్ శారీయే
వర్క్ ఇస్తాడండి, క్రాస్ లైన్స్,
కదా, స్టోన్ వర్క్ లాగా చాలా బాగా ఇచ్చారు
సీక్వెన్స్ బాగా హైలైట్ చేస్తాడు ఇందులో వర్క్తో.
కదా, పార్టీ వేర్.
చూడండి ఎంబ్రాయిడరీ బుట్టి ఒకటి, సీక్వెన్స్ ఒకటి, దానివల్ల మీకు బాగా హైలైట్ అయింది.
ఇది కూడా తక్కువే,
ప్రైస్ చెప్పండి మేడం, మళ్ళీ అది ఎంత అనుకుంటారు?
2995లో ఉందండి. ఇప్పుడు మ్యారేజ్ అనుకోండి, పెళ్లి కూతురికి ఒక చిన్న చీరలు ఒక 5-6 కొనాలి అని అనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఆర్గంజాను
క్రష్లో ప్యాచ్ వర్క్ బాగుంది. క్రష్ ఫ్యాన్సీ కొంచెం ఆర్గంజా మిక్స్ అవుతుంది, కానీ మనకి ప్యాచ్ వర్క్ చేశారు.
ఫ్యాన్సీ అండి.
సేమ్ ఇది ఇలాగే ప్యూర్ ఆర్గంజాలో వచ్చిందండి.
కచ్ వర్క్ ఇచ్చి మన కట్ వర్క్ కూడా చేస్తారు.
కట్ వర్క్ చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
దొరుకుతాయండి. బ్లౌజ్ మాత్రం ఇలా ప్లెయిన్ ఇస్తారు.
మనం అచ్చా, అంటే వెరైటీకి ఒకటే చూస్తున్నాం కానీ ఇందులో కలర్స్ అయితే మీకు కావాల్సినవి దొరుకుతాయి.
మలై సిల్క్ అంటున్నారు కదా ఈ మధ్య బాగా వాడుతున్నారండి.
అవును.
మలై సిల్క్లో మన దగ్గర ఇవి కూడా అంతే 3-4లో మనకు బడ్జెట్ రేంజ్లో ఇస్తారు.
క్లాత్ బాగుంది, గ్లాస్ సిల్క్ అంటారు కదా అలా వచ్చింది.
గ్లాస్ సిల్క్ టైప్లో వస్తుంది.
చబ్బో ఎంత మెత్తగా ఉందండి, క్లాత్ కూడా చాలా బాగుంది.
అవును, వాషబుల్ కూడా అండి.
ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇలా
బ్యూటిఫుల్ శారీ అండి. చిన్న ఫంక్షన్కి మనం అందంగా రెడీ వెళ్ళిపోవచ్చు చక్కగా చీర కట్టుకుని.
ఇట్లా కలర్స్ ఉంటాయండి.
ఇది కూడా మీకు తక్కువ ధరలోనే వస్తుంది, 3395లో వస్తుంది. గ్లాస్ టిష్యూ వస్తుంది. గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఫ్యాన్సీలో ఫంక్షన్స్‌కి 4000లో అట్లా వస్తుందండి.
ఓ
మనకి సీక్వెన్స్ తోటి బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
అచ్చా, రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
ఇంకా మనం డైరెక్ట్గా బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్‌కెళ్ళిపోవచ్చు.
క్లాత్ బాగుందండి ఇది కూడా.
అవును.
నెక్స్ట్ సేమ్ మనకి కొంచెం ప్యూర్ టస్సర్ స్టైల్లో ఇచ్చి ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ వర్క్. ఆ! అవునండి.
అంటే కడితే ప్యూర్ టస్సర్ కట్టినట్టే ఉంటుంది.
లైట్ వెయిట్ అండి. వెయిట్ కూడా పెద్దదుండదు.
క్లాత్ కూడా బాగుంది. రేట్ చాలా తక్కువ ఉందండి, 1695 ఉంది.
<chuckles>
క్లాత్ బాగుందమ్మా, మిస్ చేసుకోక్కర్లేదు చీర.
అసలు ఆ వర్క్ మన వాళ్ళకి తెలుస్తుందిలెండి. మనం చెప్పవసరం పని.
క్లాత్ కూడా చాలా బాగుంది. చక్కగా ఇదంతా కూడా మనకు వర్క్ వచ్చిందండి. ఇందులో కలర్స్ దొరుకుతాయి పద్మావతి గారు, ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఆ!
చాలా తక్కువ ధరలో వచ్చింది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు, చాలా బాగుంది.
చందేరీలో సెమీ అండి. 2495లో.
కొంచెం మనకి రామాంగో పట్టు చీరల స్టైల్లో ఇచ్చారు.
అవును.
ఇది కూడా బాగుంది. అంటే బ్లౌజ్ ఇది వస్తుందేమో కదా.
ఆ! పల్లులా బ్లౌజ్ ఇస్తారు.
క్లాత్ బాగుంది. లోపలంతా కూడా ఇలా వస్తుంది సాఫ్ట్గా.
కలర్స్ అండి. టిష్యూ.
ఇవి కూడా మంచి కలర్స్ దొరుకుతాయి. దీని రేటు 2495.
అందులోనే టిష్యూలు కూడా ఇస్తాడండి. అది కూడా అదే రేంజ్.
సో ఇదే ఫ్యాబ్రిక్లో టిష్యూ వచ్చింది.
టిష్యూలో కూడా మీకు రకరకాల డిజైన్స్ ఉంటాయి.
ఇది కూడా అదే ధర 2495లోనే వస్తుంది.
ఇందులో కాస్త ఫాల్ అవుతుంది. 1995లోనే అది.
అచ్చా, ఇప్పుడు ఇవి మనం పార్టీకి కట్టుకునేలాగానండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరు కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
అవును.
బడ్జెట్ రేంజ్ శారీస్.
2495లో మీకు బడ్జెట్ రేంజ్‌లో.
ఇది కూడా బాగుంది. ఇది కూడా 2495లో మంచి డిజైనర్ శారీ లాగా ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా కలర్
ఇప్పుడు కొద్దిగా రామాయంగోస్కి వెళ్దామండి.
కదా, రామాంగో స్టైల్లో.
8000 అట్లాగా.
<laughs>
అంటే మంగళగిరిలో ఏమీ లేవు అనుకుంటారు కదా!
అయ్యో <laughs> మంగళగిరిలోనే ఎక్కువ ఉంటున్నాయి. మొన్న ఎవరో చెప్పారు చాలా బాగున్నాయండి అక్కడ శారీస్ అని.
<laughs>
గుడికి వచ్చిన వాళ్ళందరూ విజిట్ చేసి వెళ్తూ ఉంటారండి.
అవును.
ఇది కొంచెం ప్యూర్కి వెళ్తుంది. దూపియానా పట్టు 7995లో వస్తుందండి.
ఇవన్నీ మీకు 6 నుంచి 9000 వరకు ఉన్నాయండి.
9000లో అవి ఉన్నాయి. మీకు చిన్నవి కావాలంటే సెమీలో కావాలంటే సెమీ ఉన్నాయి,
16,000 కూడా ఉన్నాయి.
ప్యూర్ కావాలంటే ప్యూర్లో ఉన్నాయి.
ఇది ఐటమ్స్‌ది.
ఇవన్నీ మీకు 7995 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్నాయి. కోరా శారీ, అమ్మా అసలు కోర ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది కదా.
కోరా శారీ. <chuckles> ప్రాణం లేచొచ్చినట్టుంది. కథాన్.
కతాన్లో ఎంత బాగుందో చూడండి శారీ. ప్యూర్ కతాన్ అంటే మంగళగిరి ఏం తక్కువ అన్నట్టు చూపిస్తున్నారు పద్మావతి గారు.
<laughs> సైలెంట్‌గా చేయాలి కదా! అందుకే స్టార్టింగ్ ఏమో చిన్నగా చూయించి <chuckles>
15,000లో అసలు ఎంత బాగుంది శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అంటే ప్యూర్ లేవా అని కాదు, ప్యూర్లో కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి ధరలో వస్తుంది, 15,000 చేంజ్లో వస్తుంది.
10,000లో ప్యూర్ బాందిని.
పట్టు వచ్చి మనకి ప్యూర్ బాందిని చేశారు. ఇదంతా మ్యాటి వర్క్, కంచి బార్డర్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
చిన్న ఫోల్డింగ్ అవి ఇవి ప్యూర్ టసర్లు మనం తెచ్చినవి
నెక్స్ట్ వచ్చి ఇది పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్. దీనికి ఏంటంటే వర్క్ చేశారు. లినిన్ శారీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది 4395. అంటే చిన్నవే ఉంటాయా మంగళగిరి బ్రాంచ్లో ఉండవా అని అనడానికి నిదర్శనం. ఇప్పుడు మా పద్మగారు పంతం వచ్చింది, అన్నీ ప్యూర్లే తీసేస్తున్నారు.
పంతం వచ్చాను.
ఇది కూడా చాలా బాగుంది. జామ్దాని వచ్చింది, మస్లిన్ జామ్దాని.
ఎందుకంటే డైరెక్ట్గా వేసామనుకోండి వాళ్ళ ఫీల్ని కొద్దిగా మనం గౌరవించాలి కదా.
అదే కదా,
మంగళగిరిలో పెట్టుబడి
అంటే అన్నీ ఉంటాయి.
టస్సర్ చూడండి, మనం 3000 లో చూపించాం కదా, ఇప్పుడు 3 అబవ్ వెళ్ళిపోతున్నాం.
అవును, ప్యూర్కి వెళ్ళిపోతున్నాం.
ఇది వచ్చేసి మీకు 6, 7 ప్యూర్కి వెళ్ళిపోతున్నాం.
అదే ప్యూర్కి వెళ్ళిపోతున్నాం. ప్యూర్కి వెళ్తున్నాము. హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుందండి. ఇంక ఇది డిజిటల్ ప్రింట్ వచ్చి హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది.
అవును, మీకు ఇవి దాదాపు 11,000 వరకు ఉన్నాయండి వీటిల్లో.
అచ్చా, ఇందులో డిజైన్ బట్టి 11,000 దాకా ఉన్నాయి.
అవును, ప్యూర్ టస్సర్లు
అవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇట్లా కలర్ బేస్
అంటే మనకి 275 రూపాయలు, 299 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. డైలీ వేర్ చీరల నుంచి మొదలు పెడితే మొత్తం అన్నీ కూడా పార్టీ వేరు, ఫంక్షన్ కట్టుకోవడానికి అన్ని రకాలు దొరుకుతాయి.
ఆర్గంజాస్ చిన్న ఫోల్డింగ్ మహేశ్వరి సిల్క్,
పట్టులు అయితే వీరి దగ్గర ఇంచుమించు 1 lakh పై వరకు కూడా పట్టు ఉన్నాయి.
మహేశ్వరిలో 4, 5, 5000 వరకు.
అచ్చా, మహేశ్వరి కూడా ఉందా? అబ్బో, మహేశ్వరిలో ఎంత బాగున్నాయండి.
వితౌట్ బార్డర్స్ ఉన్నాయండి, విత్ బార్డర్స్ ఉన్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ మహేశ్వరి చాలా బాగున్నాయి. ఇది బార్డర్లో మళ్ళీ వర్క్ ఇచ్చినట్టున్నారు కదా.
అవును అవునండి,
ఇది రేట్ కూడా ఇంకా తక్కువ వస్తుందండి, హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారు.
అవును.
3195లో అసలు వదలక్కర్లా చీర. ఇది కూడా బాగుంది, లైట్ వెయిట్ ఆరి వర్క్ తోటి వచ్చింది, మంచి శారీ.
ఆర్గంజా మీద 6000లో మీకు ఖర్చు వర్క్.
ఇది కూడా మంచి, నేను సఖీవారి దగ్గర విజయవాడ కేపీలోనో లేకపోతే మరి ఎక్కడో తీసుకున్నాను ఈ శారీ.
అవి బుటీస్
ఇందులో గ్రీన్ తీసుకున్నానండి, నేను ఆల్రెడీ కట్టాను గ్రీన్, మీరు చూసే ఉంటారు. గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇంకా ప్యూర్
కొద్దిగా దిగుదామండి, ఐటమ్స్ చూపించా, ఇంకా చాలా ఉన్నాయండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఈ ఐటమ్స్ అన్నీ కూడా దాదాపు మీకు 16,000 నుంచి ఇట్లా 44,000 వరకు జరీ కోటాసు అంతవరకు ఉన్నాయండి.
ఓ, ఇక్కడ కూడా జరీకోట అన్నీ మెయింటైన్ చేస్తారు మొత్తం.
వెంకటగిరి పట్టు మేము చేస్తున్నామండి, మరి చెయ్యాలిగా బ్రాంచ్.
అలా అని మనకి వర్క్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి మొత్తం.
అన్నీ ఉన్నాయి.
అవును, మీరు ఏదైనా ప్లాన్ జరీకోట కూడా తీసారు చూడండి. జరీకోట ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి మేడం?
మీకంతా ఇక్కడ నుంచి 24,000 నుంచి 49 వరకు ఉన్నాయండి.
అచ్చా, ప్యూర్ జరీ కూడా 27,000 ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ జరీకోట విత్ జరీ మార్క్ తోటి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు స్టోర్కి వచ్చినప్పుడు అడగండి.
ఇక్కడ జార్జెట్స్ వీవింగ్లో బుటీస్లో మనం చూపించాలి అసలు, మంచి ప్రైస్లో ఉన్నాయండి.
అవును.
మీకు 2995 నుంచి 3995 వరకు ఉన్నాయి.
అచ్చా,
అన్నీ కూడా నేను చూపించే డిజైన్స్ చాలా ఉంటాయి.
అచ్చా, చాలా బాగుంది.
దాదాపు ఒక 60-70 బుటీస్ వస్తాయి, ఆల్ ఓవర్స్ వస్తాయి, అట్లయితే
ఇది విస్కో జార్జెట్ 3995లో ఉందండి. ఒక్కటి ఇది కట్టుకుంటే హాయిగా ఎన్ని ఫంక్షన్సో మనం గడిపేయచ్చు, చీర పాడవదు కూడా. చక్కగా మళ్ళీ మనం ఇంట్లోనే వాష్ చేసేసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంది, చెక్స్తో వచ్చినవి కదా.
ఇలా చెక్స్ వస్తాయి, బుటీస్ వస్తాయి, ఆల్ ఓవర్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
ఇది బాగుంది, అంత బాగుంది. రేటు కూడా మనకి తక్కువ ఉందండి. 3995లో చాలా బాగుంది శారీ. జార్జెట్ శారీ జరీ బోర్డర్ తోటి వచ్చింది మనకి. ఇలా ఆల్ ఓవర్ వీవింగ్తో కూడా ఉన్నాయి.
హెవీ. ఏదన్నా బ్రైడల్‌కి ఏదన్నా ఫ్యాన్సీ కట్టాలనుకున్నప్పుడు మీకు 4000లో హెవీ వర్క్ శారీ అండి.
Heavy work sari.
ఆ బీడ్స్ వేసినందుకే తీసుకుంటారు మీకు చాలా.
బెనారసీ దానికి కదా ఎంత వర్క్ చేశారు, గోటాపతి వర్క్. అమ్మో, హెవీ శారీ అండి. రిసెప్షన్కి దానికి కట్టుకుంటానంటే తీసుకోవచ్చు.
మీకు 4000లో వచ్చేస్తుంది.
రెడ్ శారీ ఎంత వర్క్ ఉంది మరి? వావ్, ఇది కూడా మనకి మంచి వర్క్ తోటి వచ్చిందండి శారీ. 4000. చక్కగా ఒక రిసెప్షన్ టైంకి తీసుకుని ఒకటి రెండు సార్లు కట్టుకుంటే సరిపోతుంది.
ఆర్గంజా కాస్త జార్జెట్ మిక్స్ చేసి డిజిటల్ ప్రింట్ తోటి ఇచ్చారండి. లేస్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ తోటి.
ఇది కూడా బాగుంది. లేస్ ఇచ్చారు, చీరంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి.
ఎంబ్రాయిడరీ వర్క్.
3095లో వచ్చింది.
అవునండి.
చాలా బాగుంది. మీరు ఇక్కడ జాబ్ చేసేవారు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్ విజిట్ చేసి చూసుకోవచ్చు అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అది టస్సర్లోనే వస్తుందేమో కదా.
టసర్‌లో మీకు హెవీ జెరీ వర్క్ చూపిస్తానండి.
అచ్చా, చీరంతా కూడా మనకి ఆరీ వర్క్ స్టైల్గా మొత్తం వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ప్రైస్ ఓన్లీ 3995.
ఇది కూడా బాగుంది.
శారీ అంతా వస్తుందండి.
చీరంతా వర్క్ వస్తుంది మొత్తం. మనకి చీరంతా సెల్ఫ్ వర్క్లా ఆరీ వర్క్లా వస్తుందండి. లోపల శారీ అంతా ఇలా ఉంటుంది కదా, కట్ చెంగు.
అవును. కట్టు చెంగండి ఇది.
చాలా బాగుంది శారీ ఇది. పార్టీ వేరు ఒక మీరు 1500 నుంచి పెట్టుకుంటే 3000 లోపులోనే చక్కటి పార్టీ వేర్ శారీస్ అండి.
ఇంకా తక్కువగా ఏదన్నా బల్క్ ఐటమ్ ఇప్పుడు రంజాన్ పండుగ అది జరిగినాయి వాళ్ళు పెడుతుంటారు కొన్ని. లేదు మనం ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరదా కొనాలన్నా, లేదు ఇంకొద్ది తక్కువలో మా బడ్జెట్ 300 అన్నా దానికి కూడా ఉన్నాయి.
అవును అవును ఉన్నాయి.
మీరు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అది లేదు మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఉంటే ప్యూర్ మంగళగిరి పట్టు నుంచి కంచి పట్టు వరకు కూడా 1 lakh వరకు ఉన్నాయండి. ఇక ఫ్యాన్సీ అయితే చూసారు కదా, సిటీకి మించి ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే సిటీ దాకా పరుగు పెట్టక్కర్లా, అనవసరం.
Thank you అండి. <laughs> అవును.
చాలామంది పెళ్లి బట్టలు ఇప్పుడు నేను నెల్లూరు,
ఎక్కడికో వెళ్ళి కొంటే గాని అదేదో సామెత చెప్పినట్టు.
అది నెల్లూరులో నేను ఒక షూట్కి వెళ్ళినప్పుడు అక్కడ పట్టు చీరలు చాలా బాగున్నాయండి. కానీ నెల్లూరు వాళ్ళు కంచి వెళ్ళిపోతూ ఉంటారంట. కొన్ని అలా అని తెచ్చుకుని చీరలు చూస్తే అవన్నీనేమో పాలిస్టర్ పట్లు.
అవును.
ఎందుకు వచ్చిందండి, హాయిగా చక్కగా షాప్లోనే ఉన్నాయి బ్రహ్మాండంగా.
<laughs> <chuckles>
సో అలా ఖర్చు కలిసి వస్తుంది. హైదరాబాద్ వరకు కూడా మీరు పెళ్లి బట్టలకు రావు.
దాని బదులు మీకు ఇంక ఇప్పుడు ఒక్కరే వెళ్ళరు, నలుగురు ఐదుగురు వెళ్తారు. ఇంక 4 శారీస్ ఎక్కువ కొనుక్కొచ్చుకుని పార్టీని ఎంజాయ్ చేయొచ్చు.
అదే కదా, చక్కగా ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీరు పర్చేజ్ చేసుకుంటే 295 నుంచి 295 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే ఇట్లా ముందుకు రమ్మా. 295 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే ఈ చీరలు మీకు ఆల్మోస్ట్ 1 lakh వరకు ఉన్నాయి. పట్టుకెళ్తారా ఫ్యాన్సీకి వెళ్తారా మీ ఇష్టం. ఫస్ట్ మన గ్రౌండ్లోకి వచ్చి ఏంటంటే మొత్తం అంతా కూడా ఫ్యాబ్రిక్ ఉంటుంది. పైన మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్తే మొత్తం హ్యాండ్లూమ్ శారీస్. ఆ ఫ్లోర్కి వెళ్తే ఒక 2 చీరలు ఖచ్చితంగా కొనుక్కునే వెనక్కి వస్తాం కదండి.
అలా అనిపిస్తుందండి. <chuckles>
కొనుక్కుని రాకుండా ఉండలేమండి, అన్నీ అంత బాగుంటాయి. సో మరి పద్మ గారు thank you so much అండి, ఆల్ వెరైటీస్ అన్నీ చూపించారు.
Thank you అండి.
మీ అందరికీ కూడా thank you so much.